నమస్తే, welcome to TV3 bulletin లో అప్డేట్స్ చూద్దాం.
తెలుగు నేలపై చెరగని సంతకం శ్రీపాద. నేడు 26వ వర్ధంతి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేసుకుని చిరస్మరణీయుడయ్యారాయన. అడవుల్లోంచి నడకదారి కూడా కష్టంగా ఉన్న సమయంలో రోడ్లను నిర్మించి ప్రజల గుండెల్లో గూడు సాధించుకున్న నేత. అనేక గ్రామాలకు కరెంటు తెచ్చి వెలుతురు పంచిన, పరిచయం చేసిన మహానాయకుడు. ప్రభుత్వ స్థలాలను పేదలకు పంచి వారికి దేవుడిలా మారాడాయన. ప్రత్యర్థి నాయకులు సైతం లేచి నమస్కారం పెట్టేంతగా అభిమానం సంపాదించుకున్న మంచి మనిషి. ఆయనే మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిళ్ల శ్రీపాదరావు. ప్రగతికి చిరునామాగా పేరుగాంచిన శ్రీపాదరావు అనూహ్య రీతిలో ఇదే రోజు నక్సలైట్ల తూటాలకు బలయ్యారు. ఆ మహానేత వర్ధంతి సందర్భంగా TV3 special story. ప్రజానేతగా మార్చి 2, 1935లో కాటారం మండల ధన్వాడ గ్రామానికి చెందిన మౌళి పటేల్ రాధాకిష్టయ్య, కమలాబాయి దంపతులకు శ్రీపాదరావు జన్మించారు. అమ్మమ్మ వారు నివాసముండే నాగపూర్లో పుట్టిన ఆయన ప్రాథమిక విద్య ధన్వాడ గ్రామంలో చేసి ఎస్ఎస్సి వరకు మంథనిలో చదివారు. ఇంటర్, డిగ్రీ హైదరాబాద్లో చేసిన తరువాత ఆదిలాబాద్ జిల్లాలో పంచాయతీ ఇన్స్పెక్టర్గా కొన్ని రోజులు పనిచేశారు. ఆ తరువాత న్యాయవాదిగా ప్రజలకు సేవ చేయాలనే తలంపుతో ఎల్.ఎల్. పూర్తి చేసి ప్రాక్టీసు ఆరంభించారు. తండ్రి మరణాంతరం స్వంత ఊరికి వచ్చిన శ్రీపాద వ్యవసాయమే వృత్తిగా చేసుకుని గ్రామంలోనే ఉన్నారు. కొన్ని రోజుల తరువాత స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామం నుండి సర్పంచ్గా పోటీ చేయాలని ప్రజలు ఒత్తిడి చేశారు. నాయకత్వ లక్షణాలు పుణికి పుచ్చుకున్న శ్రీపాద స్నేహితుల అండదండలతో రాజకీయం రంగంలో అడుగుపెట్టారు. మొదటిసారి సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు. వరుసగా మరోమారు ఆయనకే ప్రజలు మద్దతు పలకడంతో రెండవసారి ఎన్నికయ్యారు. మహాదేవపూర్ సమితి అధ్యక్షునిగా ఎన్నికైన తరువాత ఎల్ఎంబీ చైర్మన్ పదవికి మంథని నుండి గెలిచారు. ఆయన రాజకీయ ఎదుగుదలకు ఆ చైర్మన్ ఎన్నిక ఎంతో ఉపకరించింది. గత నాయకులకు భిన్నంగా ఆయన ప్రజల మధ్యనే ఉంటూ వారి కష్టనష్టాలలో పాలు పంచుకుని ప్రజానాయకునిగా ఎదిగారు. దీంతో 1984 ఎన్నికల్లో ఆయనకు కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం లభించింది. అప్పుడే పురుడు పోసుకున్న తెలుగుదేశం పార్టీ ప్రభావం, ఎన్టీఆర్ ప్రభంజనం నేపథ్యంలోనూ శ్రీపాద విజయం సాధించారు. తెలుగుదేశం, సంజయ్ విచార మంచ్ ఉమ్మడి అభ్యర్థిపై సంచలన విజయం పొందారు. ఆ తరువాత జరిగిన ఎన్నికల్లో మూడుసార్లు శాసనసభ్యులుగా ఎన్నికైన ఆయన శాసనసభ స్పీకర్గా నియమితులై విమర్శకులతో సైతం ప్రశంసలు పొందారు. ఒకవైపు స్పీకర్ పదవి బాధ్యత నిర్వహిస్తూనే మరోవైపు తన స్వంత నియోజకవర్గ ప్రజలను మాత్రం మరిచిపోకుండా మరింత దగ్గరయ్యారు. విమర్శలకు వెరవకుండా, పొగడ్తలను లెక్క చేయకుండా ప్రజా సమస్యలపై దృష్టి సారిస్తూ ముందుకు కదిలారు. 1994లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల్లో ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో శ్రీపాదరావు పరాజయం పాలైనా ప్రజలకు మాత్రం దూరం కాలేదు. వారి మధ్యలోనే ఉంటూ వారికి తన శక్తి మేరకు సేవ చేస్తూనే ఉంటూ వచ్చారు.
గెలిచిన తన ప్రత్యర్థిపై ఇష్టారీతిన విమర్శలు చేయకుండా హుందాగా వ్యవహరించారు. ప్రజల మధ్య ఉంటూ వారి బాగోగులను పట్టించుకునే క్రమంలోనే 1999 ఏప్రిల్ 13న అన్నలు తుపాకీ తూటాలతో ఆయన్ని విగత జీవిని చేశారు. విమర్శకు గురైన కాల్పులు. ప్రజానేతగా వెలుగొందుతున్న శ్రీపాదరావుపై నక్సల్స్ జరిపిన కాల్పులు అప్పట్లో తీవ్ర విమర్శలకు గురయ్యాయి. అభివృద్ధి కాముకుడిగా ప్రజలు మెచ్చిన నేతగా పేరు సంపాదించిన శ్రీపాదరావును కాల్చి చంపడం వల్ల ప్రజల్లో అన్నలపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దుర్మార్గులను, రౌడీలను, ఇన్ఫార్మర్ల పేరిట హతమార్చే అన్నలు శ్రీపాదరావును చంపడం ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. ఒక్క మంథని ప్రాంతంలోనే కాక రాష్ట్రమంతటా నక్సలైట్లపై తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. కాగా శ్రీపాదరావును బుచ్చి పంతులు అని ఆ ప్రాంత ప్రజలు పిలిచేవారు. ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన దుద్దిళ్ల శ్రీధర్ బాబు మంథని నుండి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రస్తుతం ఆయన IT, పరిశ్రమల శాఖల మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కీలక భూమిక పోషిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం కూడా శ్రీపాదరావు జయంతిని అధికారికంగా చేపట్టాలని ఉత్తర్వులు జారీ చేయడంతో మహానేత శ్రీపాదకు అరుదైన గుర్తింపునిచ్చినట్టయింది. నేడు 26వ వర్ధంతి సందర్భంగా ఆ ప్రజానేతకు TV3 కుటుంబం సైతం నివాళి అర్పిస్తున్నది.
పరిష్కారం చేయాలని ఒక తపన, తృష్ణ, ఓ కఠినగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ ఇబ్బందులను ఎదుర్కొని ఒక చిన్న స్థాయి గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగి ఆ రోజు ఎల్ఎల్బిగా ఒక అడ్వకేట్గా రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంలో మరి ప్రాక్టీస్ చేస్తూ ఆనాడు కూడా మరి వారి నాన్నగారు మా తాతగారు అనుకోకుండా మరణించడంతో వారు రాజకీయాల్లోకి వెళ్ళి సర్పంచ్ నుంచి మొదలుకొని బ్యాంకు చైర్మన్ నుంచి మొదలుకొని మండలానికి ఆ రోజున్న సమితికి సంబంధించి తదుపరి శాసనసభ్యులుగా గౌరవనీయులు మనందరికీ కూడా ఈ దేశానికి ఒక స్ఫూర్తిదాత అయిన పివి నరసింహారావు గారికి ప్రధాన శిష్యుడిగా మరి వారు రాజకీయ ప్రయాణం మొదలుపెట్టి అనేక సందర్భాల్లో మారుమూల ప్రాంతం, అటవీ ప్రాంతం, అటవీ ప్రాంతానికి సంబంధించి అక్కడ బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, అదేవిధంగా రోడ్లు లేని, కరెంటు లేని గ్రామాలకు సంబంధించి వాటన్నిటి విషయంలో పూర్తి స్థాయిలో వారి పాత్రను నిర్వహిస్తూ గ్రామాల్లో కరెంటు తీసుకురావటానికి కానీ పాఠశాల నిర్మాణ కార్యక్రమాలతో పాటు అదేవిధంగా అనేక సందర్భాల్లో మరి అక్కడున్న రాజకీయ సామాజిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మేలు చేయాలి, ప్రజలకు ఇబ్బంది జరగకూడదని ఆనాడున్న పరిస్థితుల్లో చాలా మందిని కాపాడుతూ ప్రాణాలిచ్చిన ఒక ప్రాణదాతగా మరి శ్రీపాదరావు గారు చిరకాలంగా నిలిచిపోయే విధంగా ప్రజాసేవ చేస్తూ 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 ప్రజాసేవలో చనిపోయిన ఆ మహనీయునికి నివాళులు పలుకుచ్చుకునే కార్యక్రమం మరి రాష్ట్రానికి సంబంధించి మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి గవర్నమెంట్ పరంగా రాష్ట్ర ప్రభుత్వం.